హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సేమియా కేసరి. ఇది భగవంతుడికి సమర్పించాలన్నా ఎటువంటి ఫంక్షన్లోకైనా ఈజీగా చేసుకోగలిగే ఈ సేమియా కేసరి సాఫ్ట్గా స్టిక్కీగా అవ్వకుండా ఎంతో టేస్టీగా చేసుకుందామా. ముందు దానికోసం బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. తర్వాత ఒక కప్పు సేమియా వేసి చక్కగా దోరగా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోండి. దేవీ నవరాత్రుల్లో పెట్టే అన్ని రకాల ప్రసాదాలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. కేసరి చేసుకోవటానికి సమయానికి నెయ్యి లేకపోతే రిఫండ్ ఆయిల్తో కూడా మనం ఈ కేసరిని చేసుకోవచ్చు. ఆ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో దాంతోనే 2 కప్పుల వాటర్ కూడా వేయండి. వేసి ఒక్క పొంగు వచ్చే వరకు ఉంచండి. ఒక మరుగు మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. చక్కగా మధ్య మధ్యలో చూసుకుంటా ఒక 5 నిమిషాల కల్లా ఇలా దగ్గరకు వస్తుంది. ఇలా వచ్చిన దాంట్లో ఇక మనం అనుమానం పడక్కర్లా, చక్కగా ఉడికిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో 3/4 కప్పు పంచదార వేయండి. వేసి చక్కగా కలుపుకోండి. ఆ పంచదార అంతా సైడ్ ఉండకుండా చూసుకోండి. సైడ్ ఉంటే ఏమవుతుందంటే పంచదార మాడిద్ది. ఇప్పుడు కేసరి కదా, ఎల్లో కలరు కొంచెం ఫుడ్ కలరు నీళ్ళల్లో కలిపి వేయండి. అదంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టండి. మూత పెడితే అది దగ్గరకు వస్తుంది అన్నమాట. అలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని దాంట్లో సన్నగా చేసుకున్న జీడిపప్పు, ఇలా సన్నగా చేసుకోవటం వల్ల మనం ప్రతి స్పూన్కి కూడా ఆస్వాదించవచ్చు. తర్వాత కిస్మిస్, నల్ల ద్రాక్ష, ఇంకా మీకేమన్నా అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. చక్కగా దోరగా వేపుకొని ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసుకున్న కేసరిలోకి నేతితో సహా వేసి కలపండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసం, సువాసన కోసం యాలుక్కాయల పొడి కూడా వేసుకుందాం. వేసి కలపండి మొత్తం కలిసేటట్టు. అంతే ఫ్రెండ్స్, ఎటువంటి సందర్భంలోనైనా చక్కగా సింపుల్గా బిగినర్స్ కూడా ఈజీగా చేయగలిగే ఈ సేమియా కేసరి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు ఆస్వాదించండి. నేను చెప్పిన విధంగా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకేదన్నా రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.